ఓం శ్రీ గణేశాయ నమ శ్రీ గణేశ పురాణము పద్నాలుగవ అధ్యాయం బ్రహ్మ చింతా వర్ణనం అప్పుడు సోమకాంత మహారాజు భృగు మహర్షిని అలా గజాననుని ఉదరంలో అనేక బ్రహ్మాండాలను చూసి ఆ తరువాత గణేషుని అనుజ్ఞ మేరకు బ్రహ్మ ఎలా సృష్టిని చేసినది వివరింపమని ప్రార్థించగా ఆ భృగు మహర్షి ఎలా బదులిచ్చాడు ఓ రాజా అలా గజాననుని గర్భంలోంచి బయటకు వచ్చిన చతుర్ముఖుడు తనలో తాను గర్వితుడై సకల వేద శాస్త్ర పురాణములను ఆగమ ఆగమాలన్నింటినీ ఎరిగిన వాడను జ్ఞాన విజ్ఞాన సంపన్నుడిని సాపానుగ్రహ సమర్థుడిని అవటం వల్లనే నా యొక్క సృష్టి రచన పద్ధతిలో గల ప్రావీణ్యత వల్లనే నాకు ఈ సృష్టి బాధ్యత సిద్ధించింది ఇక సృష్టి విషయంలో నాకు వీలు కాని పని అంటూ లేదు అంటూ గర్విష్టి అయి సృష్టికి పూనుకున్నాడు కానీ ఆ ప్రయత్నంలో ఆయనకు అనేక విఘ్నాలు తేనెతుట్టెను చుట్టిముట్టే చుట్టి ముట్టే ముసురుకున్నాయి ఆ విఘ్నదేవతల స్వరూపం ఎంతో వికృతంగానూ భయాన్ని గొలిపేవిగాను ఉండటంతో బ్రహ్మవారి ఘోరమైన రూపాలు వారు చేసే వికృత ధ్వనులు చూసి గడగడ వణికిపోయాడు అప్పుడు కొందరు విఘ్నదేవతలు బ్రహ్మను కొట్టారు మరికొందరు స్థుతించారు ఇంకొందరు నమస్కరించారు కొందరు నిందిస్తే మరికొందరు ప్రశంసించారు కొందరు సేవిస్తే మరికొందరు బంధించారు వారిలోనే కొందరు అతన్ని విడిపించారు అలా విడిపించిన వారిని కొందరు అటు ఇటూ ఇచ్చారు కొందరు అతని నాలుగు ముఖాలను చూసి పరిహసిస్తే మరికొందరు శిఖలను పట్టి అటు ఇటు ఊపారు కొందరు ఆలింగనం చేసుకొని మరి కొందరు చిన్ని శిశువు వలె ముద్దాడి కొందరు అతని అతని గడ్డాన్ని మీసాలను పట్టుకొని ఆట పట్టిస్తూ నృత్యం చేశారు ఇలాంటి వికృత చేష్టల పట్ల బ్రహ్మ మనస్వాధీనం కోల్పోయి హృదయమంతా చింతతోనూ శోకంతోనూ బరువెక్కిన వాడై తన మనోగర్వాన్ని వీడి జీవితం పట్ల నిరాశ కలిగి వివసుడై మూర్చిల్లాడు అలా ఒక ముహూర్త కాలం గడిచాక తెలివి తెచ్చుకొని తన హృదయంలో దేవదేవుడైన విఘ్నేశ్వరుని స్మరిస్తూ దుఃఖితుడై గజాననుడిని ఇలా స్థుతించసాగాడు బ్రహ్మ గజాననుణ్ణి స్థుతి చేయడం ఓ దేవదేవా నాక ఆయు ప్రమాణం ఎంత ఉన్నది చేత పూనిన కార్యమా ఎంతో ఉత్కృష్టమైనది నాక నిష్ నిష్కలంకమైన బ్రహ్మజ్ఞానం కలగలేదు ఈ భూమండలంపైన నా జన్మనెత్తి నీకు భక్తులున్నాయి ముక్తిని ఎప్పుడు ఎలా పొందగలను కదా ఓ దేవా అందుచేత నీ యొక్క కరుణా వృష్టి నాపై కురిపించి నన్ను బాధల నుంచి పీడల నుండి విముక్తిని గావించు కనుక నా జన్మ సార్థకం అయ్యేలా నా కర్తవ్యాన్ని సమర్థవంతంగా నెరవేర్చేలా అనుగ్రహించు అంటూ దీనంగా వేడుకుంటున్న సమయంలో ఆకాశం నుండి శరీరవాణి తపతపా తపస్సు చెయ్యి తపస్సు చెయ్యి అన్న సందేహం సందేశం వినబడింది ఆ వాక్కు చెవినపడిన వెంటనే బ్రహ్మను వేధిస్తున్న విఘ్నదేవతలు ఆయనను విడిచి అంతర్ధానమైనారు అప్పుడు బ్రహ్మ తన మనసులో తపస్సు చేయడానికి తగిన స్థానం మంత్రం ఉంటేనే కదా తపమాచరించగలిగేదే అనుకుని తన తపస్సును తపస్సుకు అనువైన స్థానానికే అన్వేషిస్తూ వరప్రదుడైన గజాననుడిని హృదయ పద్మంలో ఏకాగ్రచితంతో ఇలా ధ్యానించసాగాడు గజాననుని ధ్యానమూర్తి ఆ ధ్యానమూర్తి ఎలా ఉన్నాడంటే ఎర్రటి చందనంతో అద్దబడిన దేహంతో ప్రకాశిస్తూ సింధూరారుణ వర్ణంలో శోధించే శిరస్సు పైన ముత్యాల చేత రత్నాల చేత అలంకరించబడిన దివ్యమైన కిరీటాన్ని ధరించి మెడలో ముత్యాల హారాన్ని నాగయజ్ఞోపవేతాన్ని ధరించి ఉన్నాడు ఆ దివ్యమంగళమూర్తి చే చేతి వ్రాళ్లకు మరకత మాణిక్యాలతో పొదగబడిన ముంగరములను ధరించి చిత్ర విచిత్రమైన రత్నాలతో తాపించబడిన మొలత్రాటి నాభి ప్రదేశం వద్ద శేషునితో చుట్టబడి ఎర్రటి దివ్యమైన పట్టు వస్త్రాన్ని ధరించి ఉన్నాడు అతని ఏకదంతం చంద్రకళలాగా తెల్లటి ప్ర తెల్లగా ప్రకాశిస్తుంది అటువంటి పరమసుందరమైన దివ్యమైన అనుగ్రహ రూపుడైన గజాననమూర్తిని బ్రహ్మ హృదయంలో ధ్యానిస్తుండగా ఆకాశంలో నుండి ఆ శరీర వాణి మరలా ఇలా పలికింది వటం పశ్య అండ్ పశ్య అనగా ఆ మట్టి చెట్టును చూడమన్న ఆదేశం విన్న బ్రహ్మ వటావృక్షానికై అన్వేషించసాగాడు ఇది శ్రీ పురాణం ఉపాసనాఖండంలోని బ్రహ్మ చింతావరణం అనే పద్నాలుగవ అధ్యాయం సంపూర్ణం జై శ్రీ గణేష్ మహారాజుకి జై